హలో అందరికీ, welcome to my channel girls stuff. అందరు ఎలా ఉన్నారు? ఇవాళ మీతో కొన్ని ప్రీషియస్ మూమెంట్స్ని అయితే షేర్ చేసుకోబోతున్నానండి. నా పెళ్ళైన దగ్గర నుంచి మా husband నాకు ఏమేమి gifts ఇచ్చాడని చెప్పేసి మీకు చూపిస్తాను. ప్రతి బర్త్డేకి ఒక గిఫ్ట్ ఇచ్చాడు. సో అవి ఏంటి అనేసి మీకు చూపిస్తానండి. అండ్ ఫస్ట్ అయితే బ్లాక్ బీడ్స్, నా ఫస్ట్ బర్త్డేకి బ్లాక్ బీడ్స్ వేయించారు మా husband. ఇది నేను తిరుపతి జిఆర్టీలో తీసుకున్నానండి. ఎక్కువ బ్లాక్ బీడ్స్ ఉండటం తనకి ఇష్టం లేదు. సో ఎక్కువ గోల్డ్ కనిపించాలి, అలా అయితేనే బాగుంటుంది అని చెప్పేసి ఎక్కువ గోల్డ్ కలిసిన బ్లాక్ బీడ్స్, ఇది తన సెలక్షనే. సో తనకి నచ్చింది అని చెప్పేసి తీసుకున్నాను. అప్పట్లో ఇది బాగా ట్రెండింగ్లో ఉండే అనమాట, ఇలా కింద గుండు వచ్చి. సో అలా తనకి నచ్చిందని తీసుకున్నాను. సో హస్బెండ్స్కి నచ్చింది తీసుకోవడంలో ఒక హ్యాపీనెస్ ఉంటుంది కదా మనకి కూడా. సో అలా తీసుకున్నాను అనమాట. అండ్ ఇదైతే క్యారెట్ లైన్లో తీసిచ్చారు. ఇది నా రీసెంట్ బర్త్డేకే తీసుకున్నానండి. ఇది నా విష్ లిస్ట్లో చాలా డేస్ నుంచి ఉండే క్యారెట్ లైన్లో ఇన్ఫినిట్ సింబల్ యొక్క బ్రాస్ అయినా తీసుకోవాలి అని చెప్పేసి. అండ్ బ్లాక్ బీడ్స్లో బ్రాస్ అంటే ఇప్పుడు ఇది కూడా ట్రెండింగ్లో ఉంది కదా, నాకు మస్తు ఇష్టం అసలు ఇలాంటిది ఒకటి తీసుకోవాలి అని చెప్పేసి ఫైనల్గా మా husband ఆ రోజు ఏదో పని మీద బయటికి వెళ్ళి ఉండే, ఇంకా డైరెక్ట్ అక్కడ షోరూమే కనిపించింది. సో నీకు ఎలానో ఇది ఇష్టం కదా తీసుకో, బర్త్డే వస్తుంది కదా అని చెప్పి తీసిచ్చారనమాట. అండ్ ఈ స్మార్ట్ వాచ్ అయితే పెళ్ళికి ముందే గిఫ్ట్ చేశారు. ఇంకా పెళ్ళికి వన్ మంత్ ఉన్న ఉంది అన్నంగా ఇది గిఫ్ట్ చేశారనమాట. సో ఇది కూడా మస్తు ఉంటుంది అసలు, రోజ్ గోల్డ్ వాచ్ అనమాట. సో దీనికి ఛార్జర్ వైర్ కూడా వచ్చింది. అండ్ ఇది ఎలాంటి హ్యాండ్స్కైనా అడ్జస్టబుల్ అనమాట. అంటే మనకి ఎంత అడ్జస్ట్మెంట్ కావాలంటే అంత అడ్జస్ట్ చేసుకోవచ్చు. మామూలుగా హోల్స్ ఉంటాయి కదా, ఇది అలాగా కాదు. సో లుక్ వైజ్ కూడా మస్తు ఉంది అసలు, క్లాసీ లుక్ ఉంటుంది ఈ వాచ్ అయితే. నాకైతే నాకు స్పెషల్ అని చెప్పొచ్చు ఈ వాచ్ అయితే. అండ్ ఇది నా సెకండ్ బర్త్డే గిఫ్ట్ అనమాట. అండ్ ఇది కూడా నాకు ఈ కలర్ కాంబినేషన్ బ్యాగ్స్ పెద్దగా తీసుకోను, కానీ తీసుకున్న దగ్గరికి మంచిది తీసుకోవాలని ఇష్టం. సో అలాంటిది ఇది కూడా నా విష్ లిస్ట్లో ఉండే. అది అది మా husband సర్ప్రైజింగ్గా నాకు గిఫ్ట్ చేశారు.
ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Stay healthy, stay positive. See you, bye bye.